ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఆగస్టు 15 తర్వాత DAపై ప్రకటన. ఇది వచ్చేసి మనకు వెలుగు దినపత్రికలో రావడం జరిగింది. సెప్టెంబర్ 5న కొత్త టీచర్లకు అపాయింట్మెంట్ ఆర్డర్స్, టీచర్ల జేఏసీ నేతలతో ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి. ఇది వచ్చేసి మనకు ఆగస్టు ఫస్ట్ వీక్లో వచ్చినటువంటి న్యూస్. అయితే ఈరోజు మనకు డేట్ చూసినట్లయితే ఆగస్టు 26. మరి ఆగస్టు 15 దాటి వారం దాటింది, రెండో వారం కూడా కంప్లీట్ కాబోతుంది. ఉద్యోగులకు ఏది డిఏలు ఏవి మరి ఇస్తా అన్నారు కదా అని చెప్పేసి ప్రతిపక్షాలు అడగడం జరుగుతూ ఉంది. ఉద్యోగులు కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 8 నెలలు కంప్లీట్ చేసుకుని 9 నెలలు ఎంటర్ కాబోతా ఉంది. కాబట్టి ఎవరికైనా ఆశ ఉంటుంది. సో దీనిపై ఏ విధంగా ఇటీవల వచ్చినటువంటి ప్రభాత వార్త అనే వార్తాపత్రికలో చూసినట్లయితే, ఉద్యోగులకు త్వరలోనే 2 డిఏలు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు 2 కరువు భత్యాలు మంజూరు చేసేందుకు కాంగ్రెస్ సర్కార్ ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఇప్పటికే ఉద్యోగులకు 4 కరువు భత్యాలు పెండింగ్లో ఉన్నాయి. వీటిపై పలుమార్లు ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాయి. పెండింగ్ కరువు భత్యాల డిమాండ్ను సాధించేందుకు ఇప్పటికే తెలంగాణ గెస్టెడ్ అధికారులు ఇతర సంఘాలతో కలిసి జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటైంది. 2 కరువు భత్యాలైనా విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. సెప్టెంబర్ నెలాఖరున లేదా అక్టోబర్ మొదటి వారంలో ఈ 2 కరువు భత్యాలను సంబంధించి పెండింగ్స్ క్లియర్ చేయాలని చెప్పేసి సమాచారం వచ్చినట్టు ఈ ప్రభాత వార్తలో వచ్చింది. అలాగే మనకు నా ఆంధ్రజ్యోతి కూడా రావడం జరిగింది. సో ఏమైతుందంటే క్రమంగా ప్రభుత్వంపై ఉద్యోగులకు విశ్వాసం పోతా ఉంది. అంటే ఆగస్టు 15 అన్నారు, పోయింది. నెక్స్ట్ సెప్టెంబర్ 5 అన్నారు, పోయింది. మళ్ళీ ఇప్పుడు సెప్టెంబర్ లాస్ట్ వీక్ లేదా దసరా అంటున్నారు. సో ఇవ్వాల్సిన 2 డిఏలకి ఈ విధంగా చేస్తే మరి పిఆర్సీ పరిస్థితి ఏంటని చెప్పేసి ఉద్యోగులు ఇప్పటికే చాలా ఆందోళనకు గురవుతున్నారు. కాబట్టి వెంటనే ఉద్యోగులకు ఉపాధ్యాయులకు పెండింగ్లో ఉన్న 4 పెండింగ్ DA బకాయిలను విడుదల చేయాలి. దసరాలోపు పిఆర్సీ నివేదికను కూడా ప్రభుత్వానికి సమర్పించాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. సో మనకు దీనికి సంబంధించిన వార్త అయితే ఈ విధంగా ఉంది. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.